రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదర్శం ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం haryana లో ఉన్నామండి. చూసుకోవచ్చు మొత్తం కూడా పాలిచ్చే గేదెలు ఈ టైంలో అంటే ఈ వింటర్ సీజన్లో ఎంత రేట్లు ఉన్నాయనే విషయాలు అయితే నేను చెప్పబోతున్నా. ఇప్పుడు మీరైతే చూసుకోవచ్చు. ఈ గేదె గురించి ఒకసారి అయితే కొంచెం దగ్గర అంటే ఈ గేదె అయితే చూసుకోవచ్చు. మనకి మూడో ఈతలో ఉంటుందండి. ఇది వచ్చేసి మూడో ఈత. మనం మనం చూడగానే ఒక గుర్తుపట్టాలండి. ఎందుకంటే రైతులకు అవగాహన ఏంటంటే ఒక గేదెను చూడగానే దాని ఎన్నో ఈత అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. అంటే గుర్తుపట్ట రావాలి. అట్లా ఉన్న వాళ్ళే డైరీ స్టార్ట్ చేసుకోవాలండి. లేకపోతే మాత్రం సక్సెస్ఫుల్ కారండి డైరీలో నేను చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇది వచ్చేసి లక్ష ముప్పై ఏడు వేలు అండి. దీని రేట్ వచ్చేసి లక్ష ముప్పై ఏడు వేలు. పద్నాలుగు లీటర్ పాల కెపాసిటీ కానీ బఫెలోస్ అని ఈ dairyfarm మనకి చెప్పడం జరిగింది. ఆ దూడలు కూడా ఉన్నాయండి. దూడలు అక్కడ చూసుకోవచ్చు. మొత్తం దూడలన్నీ ఎండకి ఇప్పుడు చలికాలం కాబట్టి పడుకునే మొత్తం కూడా ఇవన్నీ కూడా మొత్తం దూడలు చూసుకోవచ్చు. ఇక్కడ ఈ buffalo చూసుకోవచ్చు. సార్ ఈ buffalo ఒకసారి చూపించండి. ఈ buffalo చూసుకోవచ్చు. మొత్తం ఈ buffalo చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుంది ఇది. ఇదైతే వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నాను అండి. లక్ష రూపాయల నుంచి మనకి లక్ష నలభై వరకు ఉన్నాయి రేట్ల విషయానికి వస్తే. పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది పన్నెండు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo. ఇది కూడా మనకి పదమూడు పద్నాలుగు లీటర్లు అని చెప్పారు. దీని సైజు బాగుంది, చూసుకోవచ్చు. క్వాలిటీ బాగుంది, చూసుకోండి. ఇది కూడా మనకి అన్ని కూడా పాలిచ్చే గేదెలు ఇక్కడ మొత్తం కనబడుతున్నాయి కదా. ఇవన్నీ కూడా పాలిచ్చే గేదెలు కనబడుతున్నాయి. లక్ష రూపాయల నుంచి లక్ష రూపాయల నుంచి లక్ష నలభై వరకు ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే haryana లో ఇలాంటి రేట్లు ఉన్నాయండి. లక్ష రూపాయల గేదె ఉంది, లక్ష ఇరవైకి ఉంది, లక్ష ముప్పైకి ఉంది. ఈ చలికాలంలో గేదెల రేట్లు అయితే ఇట్లా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కనబడుతున్న బఫెలోస్ మొత్తం సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు.
ये ये अंकल ने लिया, ये इनको सेल करिए।
అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అచ్చా అచ్చా సేల్ ఓకే.
हाँ हाँ,
ఇది వీళ్ళైతే కొనుగోలు చేశారు. కిత్నా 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 కే లియా భాయ్?
कितने का लिया जी?
एक लाख पच्चीस हजार।
One lakh twenty five. Okay, లక్ష ఇరవై ఐదు వేలకు తీసుకున్నా అని చెప్పారు. లక్ష రూపాయలు కూడా గేదె చూపిస్తాను. ఇది ఏ భాయ్ ఏ కిత్నా?
सत्तर हजार रुपये का।
ఓకే, ఇది డెబ్బై వేల గేదె, డెబ్బై వేలు అండి. ఇది దూద్ కెపాసిటీ భాయ్ అభి
अभी मौके पे आठ लीटर है।
ఆరు లీటర్, ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది.
हाँ
డెబ్బై వేల రూపాయలు.
हाँ
అదైతే చూసుకోవచ్చు. డెబ్బై వేలు ఉంది. ఏకి ఏకి పైసా భాయ్ సెవెంటీ ఒకటే ఉందండి డెబ్బై వేలు.
हाँ, एक ही बात है, बस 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 बस।
మొత్తం కూడా లక్ష ఇరవై ఐదు కొనుగోలు చేశారు.
खोल भाई,
లక్ష నలభైకి,
ले भाई राम कहना
पास खोल ना।
లక్ష ముప్పైకి అన్ని కూడా గేదెలు కొనుగోలు చేశారు.
मेरी झोली में दे दे।
మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా ఇక్కడికి రావచ్చు.
हाँ यही तो है।
అట్లాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి. Thank you, thank you very much.
बोल तो ना ले।
वो इस काला लिया है नहीं।